చూడండి, ఇది ప్రభుత్వ భూమి, ప్రభుత్వానికి చెందిన స్థలాన్ని ఈరోజు ఎమ్మెల్యే గారి ముఖ్య అనుచరుడు పిఏ ఈ స్థలాన్ని ఆక్రమించి ప్రజలకి చెందిన స్థలాన్ని, ప్రభుత్వానికి చెందిన ఆస్తిని ఇలా దుర్వినియోగపరుస్తూ ఈరోజు 2 రోజుల్లోనే ఇలా కట్టడం, ఆ తర్వాత మీటర్ కనెక్షన్లు కూడా ఇప్పించడం జరుగుతుంది. ఇది నిజంగా ప్రజలందరూ చూడాలి, తెలుసుకోవాలి. ఇలాంటి కట్టడాలు, ఇది 697/2 సర్వే నెంబర్ కల స్థలం అండి. ఈ స్థలాన్ని దాదాపుగా 4 ఎకరాలుగా ఉండేది, ఇప్పుడు కొంచెం కొంచెంగా పోతూ ఈ స్థాయికి మిగిలింది. ఇది గత ప్రభుత్వంలో సచివాలయానికి కూడా ప్రపోజల్ పెట్టారు. అలాంటి ఒక ప్రభుత్వ స్థలాన్ని ఈరోజు చిత్తూరు నుంచి ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేగా ఎన్నికైన వారు వారి పిఏ కృష్ణకాంత్ గారు ఆ గవర్నమెంట్ ల్యాండ్ ని ఆక్రమించుకొని చూడండి ఇలా వెనువెంటనే కట్టడాన్ని కట్టేశారు. ఈ ప్రైవేట్ కట్టడము ఇలా ఎలా కట్టగలరు? కరెంట్ కనెక్షన్ ఇచ్చేశారు, మీటర్లు పెట్టించేశారు, ఇలా బిల్డింగ్లు కట్టుకుంటున్నారు. దీన్ని, ఈ గవర్నమెంట్ ల్యాండ్ ని మాది అంటూ మాది అంటూ పలువురు ఆ డాక్యుమెంట్ మా దగ్గర ఉంది, ఈ పట్టా మా దగ్గర ఉంది అనే ఇవి చెప్పుకుంటూ స్థలాన్ని ఆక్రమించుకోవాలని చూస్తున్నారు. ఇది తెలిసిన వెనువెంటనే తిరుపతి వైఎస్ఆర్సిపి క్యాడర్ అందరూ ఈ ప్రభుత్వ స్థలాన్ని కాపాడేందుకు ముందుకొచ్చారు. ఇది ఇలాగే కొనసాగితే తిరుపతిలో ఎక్కడే కానీ ఒక గజం స్థలం కూడా, ఎక్కడే కానీ ఒక అంకణం స్థలం కూడా దొరకదు, ఎక్కడా మిగలబెట్టరు.
ప్రైవేటు స్థలాన్ని ఎట్లా ఆక్రమిస్తున్నారు? గవర్నమెంట్ స్థలాలు కూడా ఇది చేస్తారా ఈ ఎమ్మెల్యే గారు?
ఇది ఒక ప్రైవేట్ స్థలము.
చిత్తూరు నుండి వచ్చి చేసే పని ఇదేనా?
ఇది ఒక ఎమ్మెల్యే అనుచరుడు ఇది భూమిని ఆక్రమించుకుంటా ఉన్నాడు.
చిత్తూరు నుండి తెచ్చి చేసే పని ఇదేనా? మిమ్మల్ని ఎమ్మెల్యేగా ఎన్నికైనది ఇదేనా?
చిత్తూరు నుంచి ఎమ్మెల్యే పిఏ ఇది ఆక్యుపై చేసుకోవడము తప్పు. ఇది ప్రభుత్వ భూమి. దీంట్లో చేసుకున్నారంటే గిన మేము ఇక్కడే కూర్చుంటాము, ఈ సైడ్ దగ్గరే కూర్చుంటాము. ఇది చాలా దారుణమైంది. ఎలా చేస్తారు ఎమ్మెల్యే గారు? మీరు చిత్తూరు నుంచి వచ్చి ఇక్కడ ఆక్యుపై చేసుకుంటారా? ఇది ప్రభుత్వ భూమి. ఇలాగ ఎన్ని చేసుకున్నారో ఏమో. ఒకసారి చూస్తే మీ ఇంటి పక్కనే రోడ్డుకు కారు ఆక్యుపై కారు షెడ్ ఆక్యుపై చేసుకున్నారు. ఇలానేనా మీరు ఎమ్మెల్యేగా ఉండి ఇలాంటి దారుణాలు చూడలేకపోతున్నాం. ఆరణి శ్రీనివాసులు గారు, మీరు చాలా ఇలాంటి చేయడం చాలా తప్పు. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇలాంటి దానికి మీరు ఆక్యుపై చేస్తారనే దానికి మీరు ఇదేనా చేయడము? ఇది చాలా తప్పు.
పవన్ కళ్యాణ్ గారు, మీ ఎమ్మెల్యే గారు చెప్పింది ఇదేనా?
ఇది
జనసేన ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు మీరేం చేస్తున్నారు? ఈ ఎమ్మెల్యేని ప్రోత్సహిస్తున్నారా?
జనసేన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు,
మీ ఎమ్మెల్యేని ప్రోత్సహిస్తున్నారా? పవన్ కళ్యాణ్ గారు మీ ఎమ్మెల్యేలను ప్రోత్సహిస్తున్నారా? మీరేం చేస్తున్నారు? గవర్నమెంట్ స్థలం, గవర్నమెంట్ స్థలం అంటే మన స్థలం, అర్థం చేసుకోవాలి. ప్రైవేట్ స్థలాలు ఎట్లా ఆక్రమించుకున్నారు మీరు? ఎక్కడ పడితే అక్కడ. కానీ గవర్నమెంట్ స్థలాలు కూడా దీని జోలికి వస్తున్నారా మీరు? ఏమైనా బాగుందా? మీరే ఆలోచించండి పవన్ కళ్యాణ్ గారు.
ఏదైనా గవర్నమెంట్ భవనాలకి, పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అంటే ఈ భూములు ఆక్యుపై చేసుకోమని ఎమ్మెల్యే గారికి, పిఏ గారికి మీరు చెప్పినారా? ఎమ్మెల్యే గారికి మీరు చెప్పినారా? సనాతన ధర్మం అనేది బాగానే చేస్తారు పవన్ కళ్యాణ్ గారు. ఇదేనా మీ ధర్మం? సనాతన ధర్మం అన్ని ఆక్యుపై చేసుకోండి, అన్ని భూములు తిరుపతినే కొల్లగొట్టండి అని చెప్తారా? ఇదేనా మీది?
కాపాడండి గవర్నమెంట్ ఆస్తులని, కాపాడండి గవర్నమెంట్ ఆస్తులని, కాపాడండి గవర్నమెంట్ ఆస్తులని. కబ్జాదారులు డౌన్ డౌన్, కబ్జాదారులు, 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 కబ్జాదారులు.
ఎమ్మెల్యే కబ్జాలను ప్రోత్సహిస్తున్న ఎమ్మెల్యే, కబ్జాలను ప్రోత్సహిస్తున్న ఎమ్మెల్యే, కబ్జాలను ప్రోత్సహిస్తున్న ఎమ్మెల్యే, కబ్జాలను ప్రోత్సహిస్తున్న ఎమ్మెల్యే, కబ్జాలను ప్రోత్సహిస్తున్న ఎమ్మెల్యే. అక్రమ కట్టడాలను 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 పేద ప్రజలకు న్యాయం పేద ప్రజలకు న్యాయం పేద ప్రజలకు న్యాయం పేద ప్రజలకు న్యాయం.
తొలగించాలి, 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 తొలగించాలి. జరగాలి, జరగాలి, జరగాలి,